Hi friends, welcome back to our channel. ఈరోజు నేను మీకు శ్రావణ మాసం సందర్భంగా వరలక్ష్మి వ్రతంలో అమ్మవారికి నైవేద్యంగా పెట్టడానికి మొక్కజొన్న గారెల్ని చాలా సింపుల్గా 5 మినిట్స్లో ఈజీ ప్రాసెస్లో మీకు చూపించబోతున్నానండి. ఈ రెసిపీ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే మనం ప్రేమతో ఏం చేసినా కూడా ఆ తల్లి కరుణ కటాక్షాలు మనపై తప్పకుండా ఉంటాయండి. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ గారెల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇప్పుడు మొక్కజొన్న గింజలు తీసుకోవాలండి. 2 కంకులు తీసుకున్నాను నేను. కంకులని ఇలా ఒలుచుకొని ఇలా మిక్సీ గిన్నెలో వేసేసుకున్నానండి. ఇలా మిక్సీ గిన్నెలో వేసుకున్న తర్వాత ఇందులో కొంచెం స్పైసీనెస్ కోసం మనం బెల్లం వేసుకొని పెట్టుకున్న పర్వాలేదు, లేకపోతే ఇలా పచ్చిమిర్చిలు వేసుకున్న చేసుకోవచ్చు అండి. ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి వేస్తున్నాను. సో ఇదంతా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ అంత సాల్ట్ వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు 4-5 కరివేపాకు రెబ్బల్ని చిన్న చిన్నగా తుంచుకొని వేసుకోవాలండి. అంతే, ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ఇలా నేను చూపించే విధంగా మొత్తం ఇలా కలిపేసుకోవాలి. చాలా ఈజీ ప్రాసెస్లో అయిపోతుందండి. నా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మొత్తం కూడా ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఆప్షనల్ అండి శనగపిండి అయితే నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్స్ శనగపిండిని వేసుకుంటున్నాను. వేసుకోకపోయినా పర్వాలేదు, మన గారెలు చాలా టేస్ట్గానే వస్తాయి. నేను కొంచెం క్రిస్పీనెస్ కోసం అయితే శనగపిండి యాడ్ చేశాను. శనగపిండి వేసుకున్న తర్వాత ఇలా పిండి అంతా కూడా మరలా ఒకసారి ఇది వీడియోలో చూపించిన విధంగా కలిపేసుకోవాలండి పిండి మొత్తాన్ని కూడా. ఇలా కలుపుకున్న తర్వాత పిండి మొత్తాన్ని పక్కన పెట్టుకొని మనం స్టవ్ వెలిగించుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఈ గారెల్ని మనం చేత్తో కానీ లేకపోతే ఏదైనా కవర్ మీద పెట్టుకొని ప్రెస్ చేసుకుని వేసుకోవచ్చు. మీకు ఎలా వీలుంటే అలా వేసుకోండి ఆయిల్లో. నేనైతే ఒక కవర్ మీద ప్రెస్ చేసి వేసానండి. అంతేనండి, చాలా ఈజీగా ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా వేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ 5 మినిట్స్లో మనకి నైవేద్యంగా పెట్టడానికి ప్రసాదం అయితే రెడీ అయిపోయిందండి. గారెలు గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. పెద్ద ప్రాసెస్ కూడా ఏం పట్టదు, ఇవి తొందరగానే ఫ్రై అయిపోతాయి మనకి. ఇవి మనకి పిల్లలకి ఈవినింగ్ టైంలో స్నాక్స్లా కూడా మనకి పిల్లలకి ఇవ్వచ్చు అండి. వాళ్ళ హెల్త్ కూడా మంచిది, వాళ్ళకు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు ఈవినింగ్ టైంలో. గారెలు కూడా చూడండి మనకి ఎంత బాగా వచ్చాయో, చాలా స్మూత్గా అండ్ క్రిస్పీనెస్తో మనకి గారెలు కూడా చాలా బాగున్నాయండి. మీకు కనుక నా ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కూడా నా వీడియోని చివరి దాకా చూడగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Please like and share, subscribe my channel. Thank you so much my friends. Thank you.